Teamindia star batter అయిన Virat Kohli పైన మాత్రం హిట్టర్ అయిన శివం దూబే కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే Virat Kohli ఇప్పుడు T20 world కప్లో కొంచెం పరుగులు తీయడంలో ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆయన ఒకానొక సమయంలో అంటే ఈ ఇయర్ జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ T20 world cup ఎంపిక చేయొద్దు, విరాట్ కోహ్లీని ఎంపిక చేయొద్దు అనే వార్తలు కూడా వినిపించాయి. కానీ ఆ వార్తలకన్నిటికీ చెక్ పెడుతూ కూడా Virat Kohli ఐపీఎల్లో చెలరేగాడి ఏకంగా ఆరెంజ్ క్యాప్ని అందుకున్నాడు. దాదాపు 700 పైచిలుకు పరుగులు చేసి కూడా ఆరెంజ్ క్యాప్ అందుకున్నాడు. సో ఈ నేపథ్యంలోనే ఆయన వరల్డ్ కప్లో కూడా ఇదే పర్ఫార్మెన్స్ కొనసాగించి ఓపెనర్ అంటే ఐపీఎల్లో Virat Kohli బెంగళూరు తరపున ఆడి ఓపెనర్గా వచ్చిన విషయం తెలిసిందే మనకు. సో ఆ ఓపెనర్గా వచ్చి దాదాపు 700 పరుగులు కూడా చేశాడు. సో అదే పర్ఫార్మెన్స్ను కూడా T20 world కప్లో రాణిస్తాడని కూడా అందరూ అనుకున్నారు. కానీ అంచనాలు మాత్రం తలకిందులు అయిపోయినాయి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి ఓపెనర్కి వస్తూ కూడా కానీ కొంచెం కఠినమైన పిచ్లో కూడా అతను ఆడే సత్తా ఉన్నా కూడా ఆడలేకపోతున్నాడు. సో కానీ ఈ Virat Kohli ఫామ్ పైన కూడా నిన్న కానీ మొన్న సునీల్ గవాస్కర్ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో కోహ్లీ పైన నమ్మకం ఉంచండి, అతను ఎలాగైనా ఆడతాడని చెప్పాడు. సో విరాట్ కోహ్లీకి సపోర్ట్గా ఇప్పుడు శివమ్ దూబే కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో వచ్చే 3 మ్యాచ్ల్లో అంటే సూపర్ 8కు వెస్టిండీస్కు భారత్ వస్తుంది. సో వచ్చే 3 మ్యాచ్ల్లో ఖచ్చితంగా సూపర్ 8లో ఆడే జట్లతో కానీ Virat Kohli 3 మ్యాచ్లో పక్క ఒక సెంచరీ చేస్తాడని కూడా శివం దూబే వెల్లడించాడు. ఇంకా మరోపక్క శివం దూబే ఆట పైన కూడా కొందరు విమర్శలు అయితే వ్యక్తపరుస్తున్నాడు. సో శివం దూబే ప్లేస్లో రింకు సింగ్ను ఆడించాలనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నది. కానీ ఏది ఏమైనప్పుడు కూడా శివం దూబే కూడా కొన్ని కీలకమైన మ్యాచ్లే ఆడకుండా నిన్న మొన్న యూఎస్ఏ మ్యాచ్తో ఒక్క మ్యాచ్ మాత్రమే ఆడాడు. సో ఇతను కూడా ఐపీఎల్ కూడా రాణించి ఆ తీరా వచ్చేసరికి T20 world కప్లో విఫలమవుతున్నాడు. కానీ ఇప్పుడు ఈ రానున్న అతను తనకి తానే సమర్థం చెప్పుకున్నాడు. ఏమని, ఈ ఐపీఎల్ పిచ్చెస్ వచ్చి మాత్రం పూర్తిగా బ్యాటింగ్కి అనుకూల పిచ్లు. సో అక్కడ ఈజీగా సిక్సెస్ కొట్టొచ్చు. కానీ USA pitches, West Indies pitches అలాంటి పిచ్చెస్ కావు. ఇండియాకి యూఎస్ఏ పిచ్చెస్కి వెస్టిండీస్ పిచ్చెస్కి చాలా వ్యత్యాసం ఉంది. సో ఇక్కడ కొంచెం బౌలర్స్కి మాత్రమే ఈ పిచ్చెస్ అనుకూలిస్తాయి. సో వాళ్ళ బౌలింగ్ తగ్గట్టే నా ఆటను ప్రదర్శించాను తప్ప ఇక్కడ నేను దూకుడుగా ఆడలేకపోతున్నాను కూడా ఆయన వెల్లడించాడు. సో ఇది ఇలా ఉంటే మాత్రమే ఇప్పుడు రానున్న రోజుల్లో మాత్రము నా పూర్తి స్థాయి ఆట మీద శ్రద్ధ వహిస్తానని, సో రానున్న సూపర్ 8లో మాత్రం ఖచ్చితంగా ఆడతానని వెల్లడించారు. కానీ కోహ్లీ పైన కూడా ఇతను ఈ వ్యాఖ్యలు చేయడం కొంచెం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే తనను తన ఆట చూసుకోకుండా ఎదుటి వాళ్ళ ఆటను కూడా సమర్థిస్తున్నాడనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నది. సో వచ్చే 3 మ్యాచ్ల్లో Virat Kohli పక్కా ఫామ్లోకి వస్తాడు. సో అతని గురించి ఏం టెన్షన్ పడద్దు. సో కోహ్లీ గురించి మాట్లాడేంత వ్యక్తిని నేను కాను, కానీ కోహ్లీ ఖచ్చితంగా ఫామ్ను అందుకుంటాడు, మళ్ళీ 3 మ్యాచ్ల్లో ఖచ్చితంగా సెంచరీ చేస్తాడని కూడా శివం దూబే వెల్లడించాడు. సో మరి చూడాలి రానున్న మ్యాచ్లో సూపర్ 8 అంటే సూపర్ 8 తర్వాత సెమీఫైనల్, సెమీస్ తర్వాత ఫైనల్కి వెళ్తే Virat Kohli ఫామ్ ఇలానే కొనసాగితే మాత్రం జట్టు కొంచెం కష్టమనే చెప్పుకోవచ్చు. సో చూడాలి మరి సునీల్ గవాస్కర్ అన్నట్టు కానీ ఇప్పుడు శివం దూబే అన్నట్టు కానీ కోహ్లీ తిరిగి తన ఫామ్ను అందుకొని పరుగుల వరద పాడిస్తారో లేదో వేచి చూడాలి.